మీదేమో ఆ, చిత్త పాలన, మాదేమో సూపర్ పాలన అంటూ నిన్న కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎట్లా చూస్తారు?
సుపరిపాలన అనేది తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు, అందులో జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా అన్నీ తెలుసు. ఎందుకంటే వాస్తవాలు జూబ్లీహిల్స్ ప్రజలకు అన్నీ కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు పదేండ్లు పరిపాలన చేసారు. పదేండ్లు పరిపాలన చేస్తే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మీకు కూడా తెలుసు, ప్రతి వాడలో, ప్రతి డివిజన్లో, ప్రతి గల్లీలో అక్కడ రోడ్లు ఎట్లున్నాయి, అక్కడ వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయి, ప్రజల స్థితిగతులు ఎట్లున్నాయో మొత్తం తెలుసు. జూబ్లీహిల్స్ అంటే ఒక కొంత భాగం, అంటే ఇక్కడ పెద్దవాళ్ళు ఉండే భాగము, ఆ అంటే బాగా ఉన్నత వర్గాలు ఉండే భాగం వేరు. కానీ ఇక్కడ గల్లీలకు వస్తే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో గల్లీలకు వచ్చి మరి వాడలలో ఒక్కసారి తిరిగితే తెలుస్తుంది. కేటీఆర్ బాగా పోజులు ఇచ్చి ఆ తెలంగాణ ప్రజలను మభ్యపెట్టినట్టు ఇటు జూబ్లీహిల్స్ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నాడు. కానీ అది కలవదు. ఎందుకంటే వాడు ఒక పదేండ్లు అధికారంలో ఉన్నాడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా, వాడు మంత్రిగా ఉన్నాడు. ఎన్నడన్నా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏ వాడలన్నా వాడు తిరిగిండా? అసలు ఇక్కడ ప్రజలు వానికి తెలుసా? అది మొదలు చెప్పాలి. ఏ గల్లీలో తిరిగిండు, ఏ వాడలో తిరిగిండు, ఎక్కడ మరి వాళ్ళ రోడ్ల పరిస్థితులు ఏంది, అక్కడ గల్లీలకు పోతే వాళ్ళ స్థితిగతులు ఏంది? ఎన్నడన్నా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఎన్నడన్నా వచ్చిండా? పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి పది సంవత్సరాలు అయింది. ఆ పది సంవత్సరాల్లో ఏ ఒక్క రోజన్నా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికన్నా, ఏ గల్లీల కన్నా, ఏ వాడల కన్నా ప్రజల స్థితిగతుల గురించి తెలుసుకొని ఆ వాడల్లో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి తెలుసా ఈయనకు? రోడ్ల పరి రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో అది చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాడల ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వాళ్ళ స్థితిగతులు ఏందో ఒక్కసారి వాళ్ళ దగ్గరికి పోతే తెలుస్తుంది. కానీ ఎన్నడూ పోలేదు కదా కేటీఆర్, హరీష్ రావు అనేటోడు, కేసీఆర్ కూడా ఎన్నడూ పోలేదు కదా. మరి వాళ్ళ గురించి ఎట్లా తెలుస్తుంది వీళ్ళకు? అందుకోసమని పోతే తెలుస్తుంది. నీ పరిపాలన అప్పుడు ఎన్నడన్నా పదేళ్ళు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజల గురించి పట్టించుకున్నటువంటి నాదుడు ఎవరన్నా ఉన్నారా? లేరు. అక్కడ తెలుసు కదా, నువ్వు ఎన్ని ఇండ్లు ఇచ్చినవా? నేను కేటీఆర్ని అడుగుతా, అరే భయ్ నువ్వు ఎన్ని ఇండ్లు ఇచ్చినావో చెప్పు, నీ డబుల్ బెడ్రూము ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఇచ్చినావో చెప్పు. ఇప్పటికీ నిరుపేదలు నిరుపేదలు ఇండ్లు లేక అసలు గుడిసెలల్లో అధ్వాన పరిస్థితులలో ఉన్నారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు.
మరి వాళ్ళ గురించి నీకు మాట్లాడే అర్హతనే లేదు, అర్హతనే లేదు. ఎవరికి ఇచ్చినావు? దళిత బంధు ఎంతమందికి ఇచ్చినావు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో చెప్పు. బీసీ బంధు ఎంతమందికి ఇచ్చినావో చెప్పు. ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చినావో చెప్పు. పేద ప్రజలకు ఎప్పుడన్నా ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ పదేళ్ళల్లా డబుల్ బెడ్రూమ్ పేద ప్రజలకు ఇచ్చినావా? గుడిసెలలో ఉన్నారు, అధ్వాన పరిస్థితిలో ఉన్నారు పేదోళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. వాళ్ళకి ఎప్పుడన్నా ఇండ్లు ఇచ్చినవా డబుల్ బెడ్రూమ్? వాళ్ళకి ఏమన్నా బీసీ బంద్ ఇచ్చినవా? లేకుంటే దళిత బంద్ ఇచ్చినవా? మరి ఏమి ఇచ్చినవని మాట్లాడుతున్నావు నువ్వు? ఏమి హక్కుతో మాట్లాడుతున్నావు అన్నీ? ఎందుకంటే ఇలా జూబ్లీహిల్స్ ప్రజలపై కపట ప్రేమలు చూపించకు, కపట ప్రేమలు చూపించకు. ఎందుకంటే మీరు ఏమున్నా తెలంగాణ ప్రజలను దోసే కార్యక్రమంలో పదేళ్ళు ఉన్నారు. మేము మరీ మరీ చెప్తున్నాము. ఎందుకనంటే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కట్టి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి అందులో లక్ష కోట్లు దోసుకున్నారు. అది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. అది రాష్ట్ర ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే విచారణ చేయించాది, కమిషన్ వేసేది, విచారణ చేయించాది, అసెంబ్లీ తీర్మానం చేసేది, కేంద్ర ప్రభుత్వానికి అప్పగించాది. సిబిఐ విచారణ జరుగుతుంది. రేపో మాపో కేసీఆర్ జైలుకు పోతాడు, టీఆర్ జైలుకు. కేటీఆర్ అంటాడు కార్ రేసింగ్ లో వాళ్ళ విచారణ జరిగింది, గవర్నర్ దగ్గర ఫైల్ పెండింగ్ ఉంది. అది రాగానే కేటీఆర్ అరెస్ట్ అవుతాడు, జైలుకు పోతాడు. ఇయ్యల్లో వీళ్ళు రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిర్రు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అన్నట్టు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఇయ్యల్లో మూడు లక్షల కోట్లు దోసుకున్నారు. దాంట్లో మూడు లక్షల కోట్లు దోసుకున్నారు. అవిటి సంగతి మొదలు తెలంగాణ ప్రజలకు చెప్పు, జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పు మొదలది. మూడు లక్షల కోట్లు దోసుకొని హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాల భూమిని కబ్జా పెట్టిర్రు. ముప్పై వేల ఎకరాల భూమి హైదరాబాద్ చుట్టూ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బీనాం పేర్ల మీద ఉంది.
ఇవన్నీ తేల్చుకుంటున్నాడు, మొగను అయితే రా అంటున్నాడు కదా కేటీఆర్.
ఇప్పుడు తేల్చుకుంటాం రామ, ఇప్పుడు అదే అడుగుతున్నాం కదా.
ఆయన అంటున్నాడు, ఆయన కూడా అంటా ఉన్నాడు.
ఇప్పుడు జైలుకు పోతాడు, టీఆర్ జైలుకు పోతాడు కదా. ఇప్పుడు టీఆర్ జైలుకు వాళ్ళు ముగ్గురు పోతారు కదా ఖచ్చితంగా. ఎందుకంటే ముప్పై వేల ఎకరాల భూమి నిజాంకు సంబంధించింది. అది ముస్లింకు, నిజాం వారసులకు సంబంధించిన భూమిని ముప్పై వేల ఎకరాల భూమి హైదరాబాద్ చుట్టూ వాళ్ళ బినాం పేర్ల మీద కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అన్నట్టు బినాం పేర్ల మీద చేసుకున్నాడు. ఆ భూమిని బినాం పేర్ల మీద చేసుకొని దాంట్లో వాళ్ళు మొత్తం రికార్డుకి ఎక్కించుకొని బినాం పేర్ల మీద చేసుకున్నారు. ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి ఈ భూములన్నీ? బంజారాహిల్స్ లో రెండు వేల పద్నాలుగు కన్నా ముందు చిన్న ఇల్లు ఆ బంజారాహిల్స్ లో. ఇవాళ అటువంటిది కేటీఆర్ అంటాడు ఐదు వందల కోట్లతో అండర్ గ్రౌండ్ లో ఇల్లు కట్టాడు. ఎక్కడి నుండి తెచ్చిన ఆ డబ్బు? వందల ఎకరాలలో ఫామ్ హౌస్ పెట్టుకున్నాడు కేటీఆర్. ఇవాళ కేసీఆర్ అరవై ఎకరాల భూమి, అరవై ఎకరాల భూమి రెండు వేల పద్నాలుగులో ఉన్నది. ఆరు వందల ఎకరాల భూమి ఎక్కడి నుండి వచ్చింది? ఫామ్ హౌస్ కాడ పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆరు వందల ఎకరాల భూమి ఎక్కడి నుండి వచ్చింది? అది అది చెప్పాలి ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు ఎప్పుడో చెప్పు.
నీకు ఫామ్ హౌస్ లో ఫామ్ హౌస్ చుట్టూ పరాడి పెట్టిండు కే కేసీఆర్. ఆరు వందల ఎకరాలు ఆడ కొనుక్కున్నాడు. ఆరు వందల ఎకరాల భూమి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు అరవై ఎకరాల నుంచి ఆరు వందల ఎకరాలకు వచ్చింది. ఆడ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కే కేసీఆర్. కేటీఆర్ వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టిండు. హరీష్ రావు వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టిండు. ఎక్కడి నుండి వచ్చినాయి ఇవన్నీ డబ్బంతా? కేటీఆర్ అనేటోడు అమెరికాలో నలభై వేల కోట్లతోని కంపెనీ పెట్టాడు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, వాడు మంత్రి ఉన్నప్పుడు నలభై వేల నలభై వేల కోట్లతోని కంపెనీ పెట్టాడు అమెరికాలో. ఎక్కడి నుండి వచ్చిందా డబ్బు? దుబాయ్లో ముప్పై వేల కోట్లతోని కంపెనీ పెట్టాడు కేటీఆర్. ఎక్కడి నుండి వచ్చింది ఆ డబ్బంతా? అదేవిధంగా లండన్లో ఇరవై ఐదు వేల కోట్లతోని ఒక కంపెనీ పెట్టాడు. ఆ డబ్బంతా ఎక్కడి నుండి? తెలంగాణ ప్రజలది కాదా? ఈ ప్రభుత్వ సొమ్మును దోసిన డబ్బు కదా? ఇవాళ హరీష్ రావు ఇరవై ఐదు వేల కోట్లతోని సింగపూర్లో కంపెనీ పెట్టాడు హరీష్ రావు. ఆ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చిందని అడుగుతున్నాము. ఇది తెలంగాణ ప్రజలకు చెప్పాలి, జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలి. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలకు ఇది వాస్తవాలు తెలవాలి. జూబ్లీహిల్స్ ప్రజలకు ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది? రెండవది, ఇవాళ హరీష్ రావు నెంబర్ వన్ ఇల్లు కట్టాడు, వందల ఎకరాల ఫామ్ హౌజులు పెట్టుకున్నాడు. ఎక్కడి నుండి వచ్చింది? ఇవాళ హరీష్ రావుకు ఇవాళ హైదరాబాద్ చుట్టూ ఇవాళ సిద్దిపేట నుంచి ఇక్కడ దాకా దాదాపు రెండు వేల ఎకరాల భూమి ఉన్నది. ఎక్కడి నుండి వచ్చింది? మా పేద ప్రజల భూములు ఎక్కడి? మా పేద ప్రజలకు భూములు ఎక్కడ పోయినాయి? మా మా పేద ప్రజలకు ఇవాళ ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా దళితులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళ గుంట భూమి లేదు, ఉండడానికి ఇల్లు లేదు. కానీ నీకు వేల కోట్లు ఇతర దేశాలలో పెట్టుకున్నారు, వేల కోట్లతో హైదరాబాద్ ఇండ్లు కట్టుకున్నారు, ఫామ్ హౌజులు పెట్టుకున్నారు. హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాల భూమిని ఆ రోజు నిజాం వంశస్థులకు సంబంధించిన భూమి ముప్పై వేల ఎకరాలు కబ్జా పెట్టిండ్రు హైదరాబాద్ చుట్టూ. ఇదంతా ఎక్కడిది? ఇవన్నిటికీ జవాబు చెప్పాలి ప్రజలకు. జవాబు చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
మీ అభ్యర్థిని మరి రౌడీ షీటర్ అని మాట్లాడుతా ఉన్నారు.
ఎందుకంటే ఎవడో రౌడీ, అరే ఆ లుచ్చానా కొడుకు రౌడీ చిట్టర్ ఎవరే? కేటీఆర్ గారు మాట్లాడుతూ రౌడీ రౌడీ. నేను ఒక్కటి అడుగుతా, అరే కేటీఆర్, నువ్వొక్క అబ్బకు అయ్యకు పుట్టినోడు అయితే వాస్తవాలు మాట్లాడడం నేర్చుకో. నీ అయ్యా కేసీఆర్ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఇదే శ్రీశై చిన్న శ్రీశైలం గౌడ్ దగ్గర చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గరికి వచ్చి ఆయనను సహకారం కోరిండు. నా పార్టీ నిలబడాలి, నాకు తిరగడానికి బండి లేదు, పార్టీ కోసం ఒక బండి కొనివని చెప్పి ఇదే శ్రీశైలం యాదవ్ దగ్గరికి వచ్చి, నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ దగ్గరికి వచ్చి అక్కడ పార్టీ నిలబెట్టుకోవడం కోసం ఆయన ద్వారా ఆర్థిక సహకారం గురించి బండి కొనుక్కున్నాడు. ఆ రోజు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీకి ఆయనతోని కలిసిండు, ఆయనతోని కలిసి తిరిగిండు, ఆయనతోని కలిసి తాగిండు ఎవరు? కేసీఆర్. అదేవిధంగా ఇదే మేయర్గా మేయర్గా ఇదే శ్రీశైలం యాదవ్ను మేయర్గా నిలబెడతాను నిలబెట్టిండు. మరి అప్పుడు ఈ గుండా అని తెలియదా? రౌడీ అని తెలియదా?
ఇవాళ ఆ రెండు వేల తొమ్మిది దాకా కూడా రెండు వేల తొమ్మిది దాకా కూడా శ్రీశైలం యాదవ్తోని ఆయన సహకారం తీసుకున్నాడు, ఆయన సపోర్ట్ తీసుకున్నాడు, ఆయన ఆయనతోని ఉన్నాడు, ఆయనతో తిన్నాడు, ఆయనతో దాగిండు, ఆయన సపోర్ట్ తీసుకొని ఇవాళ పార్టీని నిలబెట్టుకున్నాడు ఇక్కడ. మరి అప్పుడు గుండా రౌడీ అని తెలియదా శ్రీశైలం యాదవ్ యాదవ్ గారు? మరి ఇప్పుడు ఎట్లా గుండా అవుతుండు, ఇప్పుడు ఎట్లా రౌడీ అవుతుండు? ఇవాళ వాస్తవానికి వాస్తవాలు ఇక్కడ ప్రజలకు తెలుసు, జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు. శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్ కానీ పేద ప్రజల పక్షాన ఉన్నాడు. కేటీఆర్కు కేటీఆర్ అంటోడికి వాడు లుచ్చా నా కొడుకు, లుచ్చా మాటలు మాట్లాడుతున్నాడు. ఇయ్యలో శ్రీశైలం యాదవ్ కానీ నీకు నవీన్ యాదవ్ కానీ ఒక్క పేద ప్రజలు, దళితులను కానీ ఎస్టీలను కానీ మైనార్టీలను కానీ ఎవరినైనా బెదిరించి ఒక గుంట భూమి అలా తీసుకున్నట్టు ప్రూఫ్ ఇవ్వమని. వాడు ఒక అబ్బకు అయ్యకు ఉడితే, కేటీఆర్ ఒక అబ్బకు అయ్యకు ఉడితే ఒక్క పేదోని దగ్గర, ఒక దళితుని దగ్గర ఒక గుంట భూమి లేకుంటే పది రూపాయలు తీసుకున్నట్టు ప్రూఫ్ ఇవ్వను. లేకుంటే ఎస్టీల దగ్గర కానీ, లేకుంటే మైనార్టీల దగ్గర కానీ, లేకుంటే బీసీల దగ్గర కానీ పేద ప్రజల దగ్గర వాళ్ళు ఎవరినైనా బెదిరించి రూపాయి కానీ ఆటన కానీ గుంట భూమి కానీ లేకుంటే ప్లాట్ కానీ లేకుంటే ఒక వాళ్ళతోని ఒక ఐదు రూపాయలు కానీ తీసుకున్నట్టు ప్రూఫ్ ఇవ్వను. వాడు ఒక అబ్బకు అయ్యగుట్టినట్టయితే పేద ప్రజల పక్షాన కొట్లాడిండ్రు నవీన్ యాదవ్ కానీ వాళ్ళ నాన్న శ్రీ శ్రీశైలం యాదవ్ కానీ వాస్తవానికి పేద ప్రజల పక్షాన ఉన్నారు. వాళ్ళు బడాబాబుల దగ్గర వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళ దగ్గర యుద్ధం చేసిర్రు తప్ప పేద ప్రజల పక్షాన ఉండి పేద ప్రజలకు సాయం చేసుకుంటూ వచ్చిండ్రు. ఇల్లు లేని ఇల్లు, భూమి లేని భూమి, ఇంత ఆర్థిక సహకారము ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను ఆదుకున్నారు.